అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి రామేశ్వరంలో ఉంది. ఈ గుడిలో రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, శివ విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ సాక్షాత్తు అప్పుడు రామేశ్వరంలో రామసేతు నిర్మించేటప్పుడు వారందరూ అక్కడ నివాసం ఏర్పరచుకొని శివుణ్ణి ఆరాధించగా అక్కడ ఒక శివలింగము, కోనేరు చాలా ఉన్నాయండి. అయితే మీరు చూసేయండి. ఇలా గుడి ప్రాంగణం అంతా ఇలా ఉంది. పెద్ద పెద్ద స్తంభాలతో అటు ఇటు అందరూ అంటే నమస్కారం చేస్తున్నట్టు విగ్రహాలు ఉన్నాయి. ఇంకా ఇదేమో ఇంకా సముద్రం కదండి రామేశ్వరము. సముద్రం దగ్గర శంకు, ఆల్చిప్పలు అలా అన్ని వాటితో చేసిన కీ చైన్స్ విగ్రహాలు అట్లా ఉన్నాయి. ఇంకా గుడి మొత్తం ఇట్లా స్తంభాలతో నమస్కారం చేస్తూ నిలబడ్డట్టు, welcome చెప్తున్నట్టు అట్లా ఉంది. ఇదేమో శివాలయము. ఈ శివ విగ్రహానికి కూడా ఒక మంచి ప్రత్యేకమైన ఒక కథనే ఉంది. ఇదేమో కోనేరు. మనకి గుడి చుట్టూ అట్లా ఉండి మధ్యలో కోనేరు ఉంది. కోనేరులో చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయండి. ఎంత ముద్దుగా ఆ చేప పిల్లలు కూడా రామ రామ అన్నట్టుగానే మనకు అనిపిస్తూ ఉంది. ప్లెజెంట్గా ఉంది. అయితే రామేశ్వరంకి వెళ్తే రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం తప్పలేదు అని ఒక సామెత ఉంది. అంటే ఎటువంటి శనేశ్వరమైనా మనం రామేశ్వరంకి వెళ్తే పోగొట్టుకోవచ్చు. పితృదోషాలు కానీ, ఇంకా ఏవైనా పెద్దవాళ్ళు మనకు తెలియక ఏవైనా మనం తప్పులు చేసి ఉంటే, ఏవైనా శాపాలు అట్లా ఉన్నా కానీ మనం రామేశ్వరంకి వెళ్తే పోగొట్టుకోవచ్చు. తెలియక చేసినాయండి, తెలిసి చేసి రామేశ్వరం వెళ్ళి పోగొట్టుకోవాలని అనుకోవద్దు. ఏవో మనకి కష్టం వచ్చింది పోవట్లేదు, మొండి కష్టము అన్నప్పుడు మనము అరే ఇది పెద్దవాళ్ళది ఏదైనా ఉందేమో అనుకున్నప్పుడు అట్లా మనం రామేశ్వరంకి వెళ్తే అక్కడ రాహుకేతుల పూజ అట్లా చేసుకోవచ్చు. ఇది లక్ష్మణుడండి, శేషసాయి. ఇక్కడ కూడా రాహుకేతుల పూజ చేస్తారు. మనకి ఏమైనా దోషాలున్నా పోతాయి, సంతానం కూడా అవుతుంది. ఇంకా ఇట్లా ఉంది గుడి మొత్తము, చాలా బాగుంది. ఇంకా మొత్తము రాముడు కదా, మొత్తము నామాలతో. ఇంకా ఇట్లా పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము అసలు ఎంత బాగుందంటే విగ్రహం దగ్గర నుండి చూస్తే నల్లరాతి పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. ఇంకా మనం ఇక్కడ కూడా అన్ని ప్రతి విగ్రహానికి ఒక మహత్వం ఉంది. మీకు తెలుసు కదా, ఇక రాముడు అంటేనే ఇక మహత్వము. ఇంకా ఇక్కడ ఫ్లోటింగ్ రాళ్ళు, స్టోన్స్, రామసేతుకు ఉపయోగించిన రాళ్ళు ఇవి. ఇంకా ఇవి కూడా కొన్ని ఇక్కడ పెట్టారు, వీటిని కూడా దర్శించుకోవచ్చు మనము.
ఇదండి రామేశ్వరంలోని రామసేతు కట్టేటప్పుడు సాక్షాత్తు రామచంద్రమూర్తి ఇక్కడ నివాసం ఉన్న గుడి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and comment to my channel, subscribe to my channel. Srirama రక్ష, సర్వజగత్ రక్ష, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ మాత్రే నమః. మీ అమ్మవారి దీవెన ఛానల్.